Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం 2 ఎకరాలండి. బాపట్ల జిల్లా బాపట్ల రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న చుండూరు మండలం చిన్నపరిమి గ్రామంలో ఉందండి ఈ పొలం. తారు రోడ్ ఫేస్ కలిగిన ఈ పొలం మొత్తం 2 ఎకరాలండి. చూస్తున్నారు కదండి, తారు రోడ్డు పక్కనే ఉందండి ఈ పొలం మొత్తం 2 ఎకరాలు. నల్ల నేల పొలం అండి. రోడ్ ఫేసింగ్ కలిగి ఉందండి. చూడండి, ఈస్ట్ ఫేసింగ్ కలిగి ఉంది. తారు రోడ్ పక్కనే ఉందండి. తెనాలి నుండి 6 కిలోమీటర్ల దూరంలో ఉందండి. తెనాలి నుండి రేపల్లి వెళ్ళే స్టేట్ హైవే 334 నుండి 4 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. చాలా మంచి కల్టివేషన్లో ఉన్న ఈ పొలం మొత్తం 2 ఎకరాలండి. తారు రోడ్డు పక్కనే ఉన్న ఈ పొలంలో పుష్కలంగా నీరు వచ్చు ఒక బోరు ఉందండి. చాలా మంచి కల్టివేషన్లో ఉన్న ఈ పొలం మొత్తం 2 ఎకరాలండి. తారు రోడ్ ఫేస్ కలిగి ఉంది. ఒక ఎకరం 40 లక్షలు చెప్తున్నారండి. రేటు కొంచెం తగ్గవచ్చండి. సంవత్సరానికి కౌలు 25,000 వస్తుందండి ఒక ఎకరానికి. తెనాలి నుండి రేపల్లి వెళ్ళే స్టేట్ హైవే 334 నుండి 4 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. తెనాలి టౌన్ నుండి 7 కిలోమీటర్లు, గుంటూరు నుండి 33 కిలోమీటర్లు, విజయవాడ నుండి 40 కిలోమీటర్లు, చేబ్రోలు నుండి 10 కిలోమీటర్లు, పొన్నూరు నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. చాలా చాలా మంచి కల్టివేషన్లో ఉందండి. తార్ రోడ్ ఫేస్ కలిగిన ఈ పొలం మొత్తం 2 ఎకరాలండి. ఒక ఎకరం 40 లక్షలు చెబుతున్నారు. రేటు కొంచెం తగ్గవచ్చండి. ఈ పొలం విజిటింగ్ కొరకు ఒకరోజు ముందు చెప్పాలండి. పొలాలు అమ్మాలన్నా కొనాలన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.